హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అద్వితీయమైన శ్రేష్టమైన నామంలో అందరికీ వందనములండి. బాగున్నారండి? ప్రభువారు మనకు క్షేమమును, కృపను విస్తరింపచేస్తూ మనల్ని అందరినీ నడిపిస్తున్నారు. మనల్ని అందరినీ పచ్చిక గల బయల్లో మేపుతూ శాంతికరమైన జలముల యొద్ద ఆయన మనల్ని నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలు ఎన్ని వచ్చినను ఆయన తన దండముతో మనల్ని లీడ్ చేస్తున్నారు. ఆయన మన మంచి గొర్రెల కాపరి. ఆ కాపరి స్వరము విని నీవు కాపరిని వెంబడించినట్లయితే నీకు ఎటువంటి బాధ, ఎటువంటి కష్టము రాకుండా ఆయన తన భుజముల మీద నిన్ను మోయవాడుగా ఉంటున్నాడు. నీవు ఆయన గొర్రెవైనప్పుడు ఆయన స్వరము వింటావు. ఆయన స్వరము వినలేదంటే ఖచ్చితంగా నీవు నక్కల బారిన, సింహముల నోట్లకి, తోడేళ్ల వంటి కష్టముల గుండా మీరు వెళ్తారని అర్థము. కాబట్టి మన మంచి గొర్రెల కాపరిని వెంబడిస్తాము. ఆయన ఎల్లప్పుడూ నిన్ను కాపాడు దేవుడు, విడువని దేవుడు, ముదిమి వచ్చు వరకు చంకనెత్తుకొని మోసే దేవుడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్నవారా, అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభు. ఈరోజు మీరు మీ యొక్క సన్నిధిలోని మేలులతో మమ్మల్ని అందరినీ తృప్తిపరిచి ప్రభువా, ఈ దినము మీ సన్నిధిలో సంతోషించుటకు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప భాగ్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. విన్న వాక్యము ప్రభా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయండి తండ్రి. మంచి నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించి ప్రభువా యజమానుడా నీకు సంతోషము కలిగించు భాగ్యమును దయచేయండి. వారి జీవితాలను, వారి యొక్క బ్రతుకులను, వారి యొక్క ఎముకలను సత్తువ కలగజేసి ఉజ్జీవింపచేయండి తండ్రి. అభిషేకముతో నింపండి ప్రభువ. శోధనలో పడిపోకున్నట్లుగా స్థిరముగా నిలవబడుటకు శక్తిని దయచేయండి, ధైర్యమును దయచేయండి ప్రభువ. మా భక్తి మాకు ధైర్యము పుట్టించినదిగా బ్రతుకు భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి. జ్ఞానమునివ్వండి, వివేచన ఇవ్వండి ప్రభువ. జ్ఞానమునకు, వివేచనకు, సర్వ సంపదలకు గుప్తనిధివైన మీ యందే మేము ఆశ నిలిపి ఉన్నాము ప్రభు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని మీ యొక్క మాటతో ఉజ్జీవింపచేయండి. ఆకాశమును మంచి ధననిధిని తెరిచి పట్టజాలని దీవెనలు కుమ్మరించండి ప్రభువ. అడుగు వాటికంటే అత్యధికంగా దయచేయు దేవుని యందు మేము విశ్వాసం ఉంచి నిరీక్షణ ఉంచి ముందుకు సాగిపోతున్నాము ప్రభువ. ప్రార్థనలో ఏకీభవించిన వారిలో కానీ వారి కుటుంబంలో కానీ అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. లేవనెత్తండి ప్రభు. ఆ మరణ పడక మీద నుంచి ప్రభు జీవంలోనికి వారిని దాటించండి. సంపూర్ణ విడుదల వారికి దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి. మీరు ఇచ్చినది ప్రతిదీ కూడా సంపూర్ణముగా ఉంటుందని విశ్వసిస్తున్నాం ప్రభు. వారందరిని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు కలుగును కాక. మూయబడిన గర్భములు తెరవబడును కాక.
మీ యొక్క నామ మహిమార్థమై శ్రేష్టమైన సంతానమును ప్రభు వారు పొందుకుందురు కాక. అప్పుల కాడిని మీ నామములో విరగొడుతున్నాం ప్రభు. వారు స్వతంత్రము పొందుదురు కాక. ఏ అప్పులకు ఏ రుణములకు బానిసలు కాకుండానట్లుగా ప్రభు అధికమైన సామర్థ్యము వారికి దయచేసి అప్పులన్నింటినీ తీర్చివేయుదురు కాక. వారే అప్పు ఇచ్చు వారిగా, వారే పైవారిగా దీవించబడుదురు కాక. పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడుకొని నడిపించండి ప్రభు. ఈ వారమంతయు ప్రభు నీ యొక్క మాటను ప్రభు వారిలో ఉజ్జీవింపచేసి ప్రతి విషయంలోనూ ముందుకు సాగిపోవటకు సహాయం దయచేయండి. వెనకడుగు వేయకుండానట్లుగా, వెనుతిరిగి చూడకుండానట్లుగా ముందుకే వెళ్ళుటకు సహాయం చేయండి. ఎక్కడా ఆగకుండా వెళ్ళుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి విషయంలోనూ, ప్రతి క్రిటికల్ సిచ్యువేషన్లోనూ ప్రభు మీ స్వరమును వినగలగా సాన్నిహిత్యము వారు అనుభవించుదురు కాక. ప్రతి ఒక్కరు కూడా తండ్రి వ్యక్తిగతముగా ప్రభు మీతో గడిపే సమయము ప్రతి ఒక్కరిలో వృద్ధిపరచండి ప్రభు. వాక్య పఠనమందును ప్రార్థన ఎందును బహు ఆసక్తితో అత్యాసక్తితో ప్రభు నీ సన్నిధిని గడుపుటకు ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని అంచెలంచెలుగా ఎదిగింప చేయండి ప్రభు. నీలో ఎదుగుటయే ప్రభు మేము జీవితంలో స్థిరపడుట, మీలో స్థిరము స్థిరమైన జీవితము కలిగి ఉండుటయే ప్రభు ఈ లోకంలో మేము సంపాదించుకున్న ఆస్తి. ఆకాశమందు నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది కూడా అవసరం లేదు. ఈ లోకంలో ప్రతిదానిని పెంటగా ఎంచుకునే జ్ఞానమును దయచేయండి ప్రభు. జాబ్స్ చేసుకుంటూ అబ్రాడ్స్లో ఉంటున్న వారు ఉన్నారు. వారి చేతి కష్టార్జితము దీవించండి ప్రభు. వారి యొక్క కుటుంబాల చుట్టూ మీ కంచెని వేయండి. ఎంతోమంది ప్రభా కపుల్స్ డివోర్స్ వరకు వెళ్తున్నారు ప్రభా. ప్రార్థన సహాయం అడిగిన వారు ఉన్నారు ప్రభా. వారి యొక్క వారి యొక్క బంధమును నిలవబెట్టుకోవడానికి ప్రభా మీ యందు వారి ఏక శరీరం అనే జ్ఞానం దయచేసి క్షమించే గుణమును దయచేయండి ప్రభా. వారి కుటుంబంలో కట్టండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రభా. మీరే వారి తరపున వ్యాజ్యమాడి వారికి న్యాయమును జరిగించండి తండ్రి. అందరినీ ప్రభు జ్ఞాపకం చేసుకుని మీ పాసరిధిలో సమర్పించుకున్నాను. ప్రతి కుటుంబమును, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను, తోబుట్టులను, రక్త సంబంధికులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, శత్రువులను క్షమిస్తున్నాము తండ్రి. ఆశీర్వదించండి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభువ. సువార్త కొరకు ఆటంకములు సృష్టించుచున్న తండ్రి ప్రతి సాతాను కాడిని విరగొట్టండి తండ్రి. అనేక చోట్లకు సువార్త విస్తరించినట్లుగా అనేక ద్వారములు తెరవబడుగాక. అడిగిన వాటినన్నింటినీ తీర్చగల మా దేవుని యందు పూర్ణ నమ్మకము, పూర్ణ విశ్వాసం ఉంచి మా ప్రార్థనలన్నీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.